హాయ్ ఫ్రెండ్స్, మన చెట్టు మామిడికాయ తెంపుతున్నా పచ్చడిలో వేయడానికి. మామిడాకులు కూడా ఇవే దేవుడికి పెడతాను నేను. మన చెట్లో మన చెట్టు కదా, బయట కూడా ఒక చెట్టు ఉంటుంది, అవి దర్వాజాలో పెట్టుకుంటాను. పచ్చడి కోసం కుండ తెచ్చుకున్నాం కదా నిన్న, మంచిగా నీట్గా కడుక్కోవాలి. రాత్రి వాటర్ వేసి పెట్టుకోవాలి, పొద్దున మంచిగా నీట్గా కడుక్కోవాలి పచ్చడి కుండ.
ఏమైంది కుక్కలే కలుస్తాం.
కుండ కుదించుకొని పక్క పెట్టుకోవాలి. ఇవి ఐటమ్స్ అన్నీ ఇక్కడ పెట్టుకున్నాను. పచ్చడి వేసేటి చింతపండు, కొబ్బరికాయ, బెల్లం, వేప పువ్వు, మామిడాకు అన్నీ వేస్తాను.
హ్మ్.
చింతపండు రసం వేసుకోవాలి. వేప పువ్వు, మామిడికాయ ముక్కలు వేసుకొని సరిపడా వాటర్ వేసుకోవాలి. బెల్లం కలుపుకోవాలి. చెడు రుచులు అంటారు కదా, వేప పువ్వు, మామిడి మామిడికాయ, కొబ్బరికాయ, బెల్లం, చింతపండు ఇవన్నీ వేసుకుంటామండి. కారం, ఉప్పు అవన్నీ మా సాంప్రదాయం కాదు. బెల్లం ఇందులో వేసుకోవాలి. యాలకులు నుంచి వాటర్ వేసుకోవాలి. చింతపండు నానబెట్టుకొని దీన్ని ఇట్లా మెదిపి ఈ వాటర్ కూడా వేసుకోవాలి. కొబ్బరి ముక్కలు వేస్తున్నాను పచ్చడిలో. మన దేవుడి దగ్గర పెట్టుకున్నాం కదా కొంచెం.
హాయ్ అండి, క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు అందరికీ. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరి అండా నాకు ఉండాలండి.